దొంగ సరుకు కొని డబ్బులు పోగొట్టుకున్న మనోజ్ని చితకబాదిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు దొంగ సరుకు కొని డబ్బులు పోగొట్టుకోవడం ఏంటి? ప్రభావతి మనోజ్ని కొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఇది చూసుకున్నట్లయితే దినేష్ కాస్త రోహిణి అనుకుని మీనాని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయిన మీనా అన్న విషయం తెలిసిన బాలు ఎన్నోసార్లు దినేష్ని కొట్టి ప్రతిసారి పోలీసులకు అప్పచెప్పడమో హాస్పిటల్ పాలు చేయడమో చేశాడు కదా. ఆ కక్ష తీర్చుకోవడానికి ఇదే సరైన అవకాశం అని చెప్పి మీనాని కట్టిపడేస్తాడు. కట్టిపడేసి ఇంకా బాలు అయితే మీనాని ఎలా కనుక్కోవాలి అనేసరికి మీనా కొంచెం తెలివితేటలుగా ఉపయోగించి ఆ పువ్వులు తీసుకొచ్చింది కదా, గులాబీ ఇంగ్లీష్ పువ్వులని, ఆ పువ్వులు కాస్త దారిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాలుకి దారి తెలిసే వరకు వేస్తుంది. ఆ పువ్వులు జాడల బట్టి బాలు అయితే మొత్తానికి అక్కడికి వచ్చేస్తాడు. బాలు వచ్చాడన్న విషయం తెలుసుకుని బాలుకి ఎదురు నిలబడి బాలుతో గొడవపడి ఏదో రకంగా 1,00,000 రూపాయలు తెప్పించుకోవచ్చు, రోహిణి చేత కాకపోయినా బాలు చేతైనా తెప్పించుకోవచ్చు అనుకుంటాడు. బాలు మాత్రం ఊరుకుంటాడా? చితకబాదేసరికి బాలు తల మీద కొట్టేస్తారు. కొట్టేయడంతో ఇంకా రుద్రకాళిలా మారిపోతుంది. ఇంకా మీనైతే కృష్ణుణ్ణి కాపాడుకోవడానికి సత్యభామ అమ్మవారి అవతారం ఎలా ఎత్తిందో ఇంకా దినేష్ని చితకబాదుతుంది సత్యభామలాగైతే. చితకబాదేసరికి అదంతా చూసి వీళ్ళకి నిజం తెలిసిపోయింది. అయ్య బాబో, ఇంకా నా జీవితం నాశనం అయిపోయినట్టే అని తెగ కంగారు పడిపోతూ ఉంటుంది రోహిణి. ఇంకా విద్య దగ్గరికి వెళ్ళి తెగ ఏడుస్తూ ఉంటుంది. ఈ రోజుతో మీనా బాలుకు తెలిసిపోయిందే, ఇంకా నా బండారం బయటపడిపోయింది అనగానే నువ్వెలా అనుకున్నావే అని చెప్పనేసరికి బాలు ఆ దినేష్ని పోలీసులకు అప్పగిస్తూ అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు వసూలు చేస్తాడు అని చెప్పేసరికి అయితే తెలిసిపోయింది. ఇంకా ఈ రోజుతో నీ పనికి తెర దించాల్సిందే, ఇన్ని రోజులు అబద్ధం చెప్పి మోసం చేశావు, ఇంకా వదిలేసే రోహిణి, ఈ రోజు కాకపోతే రేపైనా నిజం తెలియాలి, తెలిసిపోని అని చెప్పనేసరికి అలా తెలిస్తే మా అత్త బ్రతకనిస్తుందా అని చెప్పాను. కానీ అదంతా తర్వాత చూసుకుందాం, ముందైతే నిజం తెలిసింది కదా, ఎలా అయితే ఉంది, నిజం మాత్రం తెలిసింది, వదిలేసేయ్ అని చెప్పనేసరికి అదేంటి అలా మాట్లాడుతున్నావు, ఎలా వదిలేస్తానే, అక్కడ మా అత్తగారి దృష్టిలో నేను ఒక మోసగత్తిలాగా ఉంటాను, నన్ను ఇప్పుడు ఎంతగానో ప్రేమించిన మనోజు ఇంకా నా మొహం కూడా చూడడు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఒక్కసారిగా ఇంకా విద్య ఇటు రోహిణి ఇద్దరు బాధపడుతూ ఉంటారు. ఇటు ప్రభావతి మనోజ్ ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు ఫోన్లు చేసేసేసరికి కంగారు పడిపోతూ ఉంటుంది రోహిణి. ఫోన్లు చేయగా చేయగా ముందు లిఫ్ట్ చేయవే అని చెప్పనేసరికి మనోజ్ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి రోహిణి ఎక్కడికి వెళ్ళిపోయావు, నీ గురించి అమ్మ కంగారు పడుతుంది, పూజకు సమయం అయిందంట, లక్ష్మీ పూజ చెయ్యాలంటే ఈరోజు తొందరగా రా అని చెప్పనేసరికి అత్తయ్య ఉన్నారా అని చెప్పాను కానీ ఉంది, నీ గురించే ఎదురు చూస్తుంది, త్వరగా రా అని చెప్పాను కానీ సరేనని రోహిణి ఫోన్ పెట్టేసి అమ్మయ్యా నా గురించి ఏమీ తెలియలేదే అని చెప్పాను కానీ అవునా అంటే బాలు మీనాలు ఏమీ చెప్పలేదా అనగానే అయితే చెప్పుండరు, పండగను ఎందుకు స్పాయిల్ చేయాలని ఈరోజు చెప్పలేదేమో అని చెప్పనేసరికి సర్లే ఈ రోజుకైతే గండం గడిచింది కదా, రేపటి విషయం రేపు చూసుకోవచ్చు, ముందైతే నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి విద్య చెప్పడంతో రోహిణి కాస్త ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి ఇంకా ఇంటి దగ్గర అందరూ సంతోషంగా మందులు కాలుస్తూ ఉంటారు. కాలుస్తూ ఉండేసరికి అప్పుడే శృతి వాళ్ళమ్మ శృతికి ఫోన్ చేస్తుంది. ఇక్కడ నేను చాలా సంతోషంగా ఉన్నాను, నువ్వు ఇక్కడికి వచ్చి డిస్టర్బ్ చెయ్యొద్దు మమ్మీ, నేను పుట్టింటికి రాను, నేను ఇక్కడే రవితో పాటు ఇక్కడే సంతోషంగా దీపావళి పండుగ చేసుకుంటాను అని చెప్పనేసరికి నువ్వు ఆ ఇంట్లో సంతోషంగా ఉంటే అలా ఎలా కుదురుతుంది, నువ్వు ఆ ఇంట్లో సంతోషంగా ఉండకూడదు, రూమ్స్ అంటున్నారు కదా, మీరంతా కలిసి ఎలా దీపావళి పండుగ సంతోషంగా జరుపుకుంటారో నేను చూస్తాను అని చెప్పి ఇంకా శోభ కాస్త సరాసరి వీళ్ళంతా పండగ చేసుకుంటూ ఉండగా వస్తారు. వచ్చేసరికి ఇంకా అందరూ లోపలికి వస్తారు. బాగున్నావా శృతి అని చెప్పాను కానీ బాగున్నాను, రావద్దు అని చెప్పాను కదా మమ్మీ అని చెప్పనేసరికి ఏంటమ్మా శృతి అలా అంటున్నావు, మీ మమ్మీ వస్తాను అంటే వద్దు అంటావేంటి అనగాని మా మమ్మీ గురించి మీకు తెలియదాంటీ, సంతోషం ఉన్న చోట బాధ మిగల్చడం కోసమే మా మమ్మీ ఇక్కడికి వస్తుంది. ఏంటి శృతి ఏం మాట్లాడుతున్నావు అసలు, అసలు నేను మా వచ్చిందే మీ ప్రాబ్లంని క్లియర్ చేయడం కోసం అనగానే మా ప్రాబ్లంని క్లియర్ చేయడం కోసమా, ఏం ప్రాబ్లము అని చెప్పనేసరికి ఏంటండి ఇంట్లో రూమ్ సమస్య ఉందంట కదా, ఒకప్పుడు మా ఆయన లోన్ ఇవ్వబట్టే కదా మీరు ఇల్లు కట్టుకున్నారు, లేదంటే ఇల్లు కూడా కట్టుకునే పరిస్థితి ఉండేది కాదు కదా, మా ఆయన ఇంతకు ముందు మీకు లోన్ ఇప్పించినట్టే ఇప్పుడు కూడా లోన్ ఇప్పిస్తారు, మీరు పైన ఫ్లోర్ వేసుకోండి, అయినా లోన్ ఎందుకు, ఆ డబ్బులు నేనే ఇస్తాను, పైన ఫ్లోర్ వేసుకోండి, కానీ అది మా అమ్మాయి కోసం ఉంచండి, ఎందుకంటే అన్నీ కూడా మంచి మంచివి వాడి తనకంటూ ఒక రూమ్ కట్టేస్తాను ఇక్కడ అని చెప్పనేసరికి ఏం మాట్లాడతారు మీరు, అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పాను కానీ ఒరే బాలు అంటూ సత్యం కాస్త బాలు మీద చేసుకుంటాడు. చేసుకునేసరికి అందరూ కూడా అలా షాక్ అయిపోతారు. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు మమ్మీ, సంతోషంగా మేము దివాళీ చేసుకుంటుంటే నువ్వు సంతోషాన్ని స్పాయిల్ చేయడం కోసం వచ్చావా? అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా అనగాని శృతి అని చెప్పాను. కానీ ఏంటి మమ్మీ మరి నేను రూమ్ గురించి నిన్ను అడిగానా? నీ సహాయం కోరానా? మరి అలాంటి తప్పుడు నువ్వు రూమ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? అయినా ఇప్పుడు కట్టించే రూము మీనా బాలుది అవుతుంది తప్ప మాలో ఎవరిది కాదు. ఎందుకంటే ఇప్పుడు రూమ్ లేకుండా హాల్లో ఇబ్బంది పడుతుంది వాళ్ళు. కొత్త రూమ్ అని ఒకరు, కొత్త రూమ్ అని మేము తీసుకోవడానికి కుదరదు. అది మీనా బాలుల కోసమే కట్టిస్తున్న గది. అయినా నువ్వు చాలా దారుణంగా మాట్లాడుతున్నావమ్మా, అందుకే నిన్ను ఇక్కడికి రావద్దని చెప్పాను. అయినా నా మాట వినిపించుకోకుండా ఈ ఇంటికే నువ్వు కోడలుగా వచ్చావు అని చెప్పి మాట్లాడేసరికి, మమ్మీ నాకు రవి అంటే ఇష్టం, రవి ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను. అయినా నాకు ఈ ఫ్యామిలీ అంతా బాగా నచ్చింది, నాకు ఈ ఫ్యామిలీలో కలిసి ఉండాలని అనుకుంటున్నాను. నువ్వెందుకు అంత ఇబ్బంది పడుతున్నావు? అయినా మీ మెంటాలిటీకి తగ్గట్టు నేను ఎప్పుడూ లేను కదా. నా గురించి మీరు ఆలోచించకండి మమ్మీ, మీ గురించి మాత్రమే మీరు ఆలోచించుకోండి. పదే పదే నా గురించి ఆలోచించి నన్ను ఇబ్బంది పెట్టొద్దు మమ్మీ అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావే, నిన్ను ఇబ్బంది పెట్టొద్దని ఎలా మాట్లాడుతున్నావు అనగానే, మమ్మీ నేను ఇక్కడ హ్యాపీగా ఉన్నాను అని చెప్పిన తర్వాత కూడా మీరు ఎందుకు నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తారు? పదే పదే నా జీవితాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయాలని చూస్తారు? డిస్టర్బ్ చేయకండి మమ్మీ అని చెప్పనేసరికి, బాగుందే, చాలా బాగుంది, ఈ మమ్మీ డిస్టర్బ్ చేస్తుందా నీ జీవితాన్ని అనగానే, మరి నువ్వే డిస్టర్బ్ చేస్తున్నావు, నేను చెప్పాను రావద్దని, అయినా కూడా నువ్వు ఇక్కడికి వస్తే అర్థమేంటి, ఎందుకు రావాలి ఇక్కడికి అని చెప్పనేసరికి, రాన్లే వెళ్తాను, మీ రూమ్ సమస్య మాత్రం తీరదు అని చెప్పి అంటూ ఉండగానే, ఎలా తీర్చాలో ఏం చేయాలో మా కుటుంబం పెద్ద ఉన్నారు మామయ్య, మా అంకులు మాట్లాడతారు. అయినా నీకేం సంబంధం లేదు, నిన్ను నేను డబ్బులు అడగలేదు, నువ్వు నాకు ఇవ్వవద్దు, అది అర్థం చేసుకుని మసులుకుంటే బాగుంటుంది అని చెప్పనేసరికి, సర్లే నీ బ్రతికేదో నువ్వు బ్రతుకు, నీకెంత మంచి చెప్పాలన్నా చెడులాగే నీకు వినిపిస్తుంది అని చెప్పి శోభ కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరూ కూడా చాలా బాధగా ఉంటారు. ఎందుకంటే మనోజ్ని కొట్టారు కదా, కొట్టేసేసరికి మనోజ్ అయితే చాలా బాలుని కొట్టాడు కదా సత్యం, బాలు అయితే చాలా బాధపడతాడు. సారీ ఏమనుకోకరా అని చెప్పాను కానీ, లేదులే నాన్న, నువ్వు కొట్టినందుకు నేనేం బాధపడడం లేదు, కానీ ఆవిడ గురించి నన్ను కొట్టినందుకే బాధగా ఉంది అని చెప్పనేసరికి, అది కాదు నిన్ను ఇబ్బంది పెట్టకూడదని, అయినా ఆవిడ మన ఇంటికి వచ్చింది, మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళతో గౌరవంగా మాట్లాడాలి. పైగా శృతి వాళ్ళమ్మ, మనం మర్యాద ఇవ్వలేదని దాన్ని పెద్ద ఇష్యూ చేస్తారు. ఎందుకంట కొంచెం మర్యాదగా ఉన్నంతసేపు ఏదో నాలుగు మాటలు మాట్లాడితే చాలు, అంతకు మించి మాట్లాడవలసిన అవసరం కూడా లేదు అని చెప్పి మాట్లాడేసరికి మరి ఆవిడ నిన్ను అంతలా లోకు చేసి మాట్లాడడం తప్పు కదా నాన్న అని చెప్పాను. కానీ వాళ్ళకి అధికారం ఉంది, నోరుంది, మాట్లాడడంలో మనది ఏమీ పోయేది లేదు కదా, వదిలేసే, ఎందుకు పదే పదే పట్టించుకోవడం, పట్టించుకోవద్దురా అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి ఇంకా ఆ రోజు దీపావళి పండగ పూర్తయిపోతుంది. మరుసటి రోజు ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. రోహిణికి పార్లర్లో కొంచెం ఎక్కువగా బిజీ ఉంటుంది. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ అది స్టార్ట్ అవ్వడంతో జనాలందరూ పార్లర్కి రావడం, బయట వెళ్ళడం, ఇంకా క్లయింట్స్ అది ఫోనులు చేయడం, ఈ బిజీలో రోహిణి కాస్త పట్టించుకోదు. పట్టించుకోకపోవడంతో ఇంకా మనోజ్ దగ్గరికి ఒకడు వస్తాడు. అంటే వాడు ఏంటంటే నకిలీ చెక్కలతో అవి తయారు చేస్తాడు. అవి ఏమవుతాయంటే ఇంటికి తీసుకువెళ్ళిన ఒక నెల రోజుల వరకు బాగానే ఉంటాయి. ఇంకా తర్వాత అయితే అవి అస్సలు బాగోవు. బాగోకపోవడం అంటే రిపేర్లు రావడం, లేదంటే ఇరిగిపోవడం అది జరుగుతూ ఉంటాయి. జరుగుతూ ఉండేసరికి ఇంకా అలాంటి వస్తువులు తక్కువ రేటు కంటే హాఫ్లో హాఫ్ రేటుకి వచ్చేస్తాయి. ఎందుకంటే నకిలీ చెక్క కదా, ఏదో చెక్కలతో చేసేసి అలా చేసేసి వాళ్ళు ఏదో తక్కువ తక్కువగా అలా చేసిన దానికి మాత్రమే కాస్ట్ తీసుకునేటట్టు. ఇంకా చాలా ఫర్నిచర్ కొంటాడు. ఫర్నిచర్ అంటే అమ్ముతాడు కదా, అమ్మిన అమౌంట్ ఉండడంతో ఇంకా చాలా ఫర్నిచర్ కొనేసేసరికి కొనడం, సేల్స్ చేయడం జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండేసరికి ఇంకా వచ్చిన వాళ్ళకి ఆ డిజైన్స్ కూడా ఏంటంటే కళ్ళకు అట్రాక్షన్గా డిజైన్స్ కనిపిస్తాయి. కాస్ట్ కూడా కొంచెం లోగానే ఉంటాయి. ఏ అంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్పి ఇంకా చాలామంది వచ్చి కొనుక్కొని పట్టుకెళ్తూ ఉంటారు. ఇంకా రోహిణి వచ్చేసరికి చాలామంది పట్టుకెళ్తూ ఉంటారు. ఏంటి మనోజ్ ఇంత సరుకు అమ్మేస్తున్నావు, నిజంగా చాలా సంతోషంగా ఉంది. నేను షాపుకి రాకపోతే నువ్వు ఎలా సేల్ చేస్తావా ఏంటి అనుకున్నాను, కానీ నువ్వు ఇంత అందంగా సేల్ చేస్తావని, ఇంత సరుకు సేల్ చేస్తావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పనేసరికి ఏదో అలా అయిపోయింది రోహిణి, చక్కగా సేల్ అవుతున్నాయి, అందుకే నిన్ను కూడా రమ్మని ఇబ్బంది పెట్టలేదు అని చెప్పాను. కానీ ఏంటి మనోజ్ ఇవి కొత్త కొత్తగా కనిపిస్తున్నాయి అనగానే అవును కొత్త సరుకు, వేరే డీలర్ దగ్గర తీసుకున్నాను అని చెప్పాను. కానీ అసలు డీలర్ని ఎందుకు మార్చావు, డీలర్ని మార్చవలసిన అవసరం ఏముంది, మనకు పాత డీలరే బాగా చక్కటి మంచివి నాణ్యతమైనవి ఇస్తున్నారు కదా, క్వాలిటీ బాగుండాలి కదా మనోజ్, క్వాలిటీ బాగుంటేనే వాళ్ళు మరొకరికి మరొకరికి చెప్తారు, లేదంటే మన దగ్గర క్వాలిటీ బాగోకపోతే బాగోదు అని బ్యాడ్ రిమార్క్ బయటికి వెళ్ళిపోతుంది. బ్యాడ్ రివ్యూ బయటికి వెళ్ళిందంటే ఇంకా మన దగ్గర ఎవరూ తీసుకోరు అని చెప్పనేసరికి అలాంటిదేమో ఉండదు రోహిణి, నేనంతా చెక్ చేశాను, అంతా చక్కగా ఉంది, అది బాగున్న తర్వాతే నేను తీసుకుంటున్నాను అని చెప్పాను. కానీ ఏమో మనోజ్ నువ్వు చెప్తుంటే నాకేదో అనిపిస్తుంది, సర్లే నాకు ఇంకా కొన్ని రోజులు ఇలానే బిజీగా ఉంటుంది, తర్వాత చూద్దాము అని చెప్పి ఇంకా రోహిణి కాస్త వెళ్ళిపోతుంది. మనోజ్ అయితే అతని దగ్గరే అంటే ఎలా చేస్తాడంటే షోరూంలో ఉన్న సరుకు అంటే పాత డీలర్ దగ్గర తీసుకున్న సరుకు మొత్తం అమ్మేస్తూ ఉంటాడు. కొత్త డీలర్ దగ్గర తీసుకున్న సరుకు అంతా కూడా షాప్ నిండా వేయించేస్తాడు. పైగా కొన్ని డబ్బులు మిగులుతాయి, అడ్వాన్స్ కూడా ఇచ్చేస్తాడు సరుకు ఇంకా కావాలి అని. ఎందుకంటే తక్కువ డబ్బులకే ఎక్కువ సరుకు వచ్చేస్తూ ఉంటుంది. అలా వచ్చేసేసరికి మనోజ్కి బాగా నచ్చుతుంది, సరుకు తక్కువ డబ్బులకే వస్తుంది కదా, సో అందుకోసమని వచ్చేస్తూ ఉండేసరికి ఇంక షాప్ అంతా డూప్లికేట్ అంటే నకిలీ సరుకే ఉంటుంది షాప్ అంతా కూడా. ఇంకా తర్వాత వచ్చే జనాలకి ఆ సరుకు చూపించడంతో సరుకు నచ్చుతుంది, తీసుకెళ్తూ ఉంటారు. తీసుకువెళ్ళిన తర్వాత ఒక నెల రోజులు వాడిన తర్వాత అది ఎక్కడికక్కడ పొట్లు పొట్లుగా రాలిపోవడం, ఇంకా బ్రేక్ అవ్వడం, విరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండేసరికి అలా తీసుకువెళ్ళిన వాళ్ళు 1 మంత్లోనే రిటర్న్ చేయడానికి ఎందుకు సంకోచిస్తారు? సంవత్సరాలు అయితే వాడేశారు అనుకుంటారు. 1 మంత్లోనే సరుకు నాణ్యం పోయింది అని చెప్పి అనేసరికి వెంటనే సరుకులు కాస్త వెనక్కి తీసుకొస్తారు. ఇక్కడి నుంచి వెళ్ళిన అన్ని సరుకులు కూడా ఒక నెల రోజులు బాగానే ఉండడం, నెల రోజుల్లో మొత్తం పుష్ బ్యాక్ రావడం జరుగుతుంది. జరిగేసరికి అందరూ కూడా డబ్బులు రిటర్న్ అడిగేసరికి ఇంకా వచ్చిన సరుకు వచ్చినట్టు అమ్ముడైపోతే బాగానే ఉంటుంది. సరుకు అమ్ముడవ్వకపోగా పైగా సరుకు అంతా వెనక్కి వెళ్ళిపోతూ ఉండడం, ఇదంతా కూడా జరిగేసరికి ఇంకా మనోజ్కి చాలా టెన్షన్ పట్టుకుంటుంది. ఏంటిదా ఇలా జరుగుతుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఇంకా తెగ టెన్షన్ పడిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. టెన్షన్ పడిపోయేసరికి ఇంకా ఒకరోజు రోహిణి షాప్ దగ్గరికి వెళ్ళేసరికి మొత్తం ఫర్నిచర్ అంతా ముక్క ముక్కలైపోయి వేస్ట్ అంటే స్క్రాప్లో పడేయడానికి కూడా అవకాశం లేకుండా అదే సరుకు షాప్ అంతా ఉంటుంది. ఎక్కడ క్వాలిటీ సరుకు కనిపించదు. ఇంకా రోహిణి వచ్చి ఒక సోఫాలో కూర్చుంటే ఇలా కూర్చోవడంతో సౌండ్లు రావడం, మంచం మీద కూర్చుంటే మంచం మీద కూర్చోవడంతో సౌండ్లు రావడం. ఏంటంటే వాడి ఫస్ట్ ఏం చేస్తాడు, మనోజ్ దగ్గరికి వచ్చేసరికి మంచి నాణ్యమైనవి ఇస్తాడు. ప్రతి ఒక్కటి చెక్ చేసి తీసుకోరు కదా, సో స్టార్టింగ్లో చెక్ చేస్తాడు, తర్వాత తర్వాత తీసి చెక్ చేయడం మానేస్తాడు. ఎప్పుడైతే చెక్ చేయట్లేదని వాళ్ళు అబ్జర్వ్ చేశారో ఇంకా పూర్తిగా నకిలీ సరుకు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలా ఇవ్వడం జరుగుతూ ఉండేసరికి ఇంకా మనోజ్ అయితే టెన్షన్ పడిపోతూ వెంటనే రోహిణికి ఫోన్ చేయడంతో రోహిణి వచ్చి ఇలా చెక్ చేసేసరికి, ఏంటి మనోజ్ ఏంటి, నేను డీలర్ని మార్చొద్దు అని చెప్పాను కదా, అయినా నా మాట వినకుండా డీలర్ని మార్చేశావు, ఇప్పుడు చూడు ఏమైందో, డీలర్ని మార్చడం వల్ల సరుకు మొత్తం డూప్లికేట్ సరుకు అయిపోయింది అని చెప్పి అనేసరికి అప్పుడే ప్రభావతి వస్తుంది. ప్రభావతి రావడంతో ఏంటి రోహిణి ఏం మాట్లాడుతున్నావు, డూప్లికేట్ సరుకు అయిపోయిందంటూ ఏదో మాట్లాడుతున్నావేంటి అని చెప్పాను కానీ అవునా ఆంటీ అని చెప్పనేసరికి ఏమైంది రోహిణి అని చెప్పాను కానీ ఏముందాంటీ, నేను పార్లర్లో కొంచెం బిజీగా ఉండడంతో ఈ వారం రోజుల నుంచి నేను ఇటు పక్కకు రాలేదు. నేను రాకపోవడంతో మనోజ్ ఏం చేశాడంటే సరుకు మొత్తం సగం రేటుకి అమ్మేశాడు. సగం రేటుకి కాదు, సరుకుని డూప్లికేట్ సరుకు తీసేసుకున్నాడు. వేరే డీలర్స్ దగ్గర అయితే ఆ డీలరు మంచి మాటలు చెప్పి మంచి సరుకు ఇస్తున్నానని చెప్పి తక్కువ రేటుకే సరుకు ఇచ్చాడు. ఆ సరుకు ఏంటి, నాణ్యత లేనిది. అంటే తీసుకువెళ్ళిన ఒక నెల రోజులకి పొట్లు పొట్లుగా రాలిపోవడం, మొత్తం ఎక్కడికక్కడ ఇరిగిపోవడం జరిగే సరుకు. ఇంకా అలా జరిగే సరుకు అయ్యేసరికి అది మొత్తం అలా జరగడంతో ఇంకా వెళ్ళిన సరుకు తీసుకువెళ్ళిన కస్టమర్లు అందరూ వెనక్కి పంపించేశారు ఆంటీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఈ షోరూంలో ఉన్న సరుకు అంతా కూడా డూప్లికేట్ సరుకా అని చెప్పాను కానీ అవునాంటీ, ఇదంతా డూప్లికేట్ సరుకే. ఇప్పుడు మనోజు కొత్త సరుకు వేయించడానికి కూడా తన దగ్గర క్యాష్ లేదు, మొత్తం పెట్టుబడి పెట్టేశాడు. ఇప్పుడు ఈ సరుకు అంతా ఏం చేయాలో తెలీదు. స్క్రాప్కు వేసినా మనం పెట్టిన పెట్టుబడిలో 10వ వంతు కూడా రాదా ఆంటీ, అలాంటి పరిస్థితి తీసుకొచ్చాడు మనోజ్ అని చెప్పనేసరికి మరి నువ్వు చూసుకోవాలి కదమ్మా, ఏంటంటే నా మీద విరుచుకుపడుతున్నారు, నేను చూసుకోవడం ఏంటి, నేను కేవలం హెల్ప్గా ఉంటానన్నాను. ఏ మీ కొడుకుకి బాగా తెలుసు కదా వ్యాపారాలు ఏం చేయాలో ఏం చేయకూడదో, ఇంతకు ముందు ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు ఏదైనా సలహాలు ఇచ్చేవాళ్ళు, పైగా ఇలాంటి దగ్గర నమ్మొద్దు అని చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళని తీసి పడేసి కొత్త వాళ్ళని పెట్టాడు. కొత్త వాళ్ళు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు కూర్చుని ఊసులు ఆడుకోవడం తప్ప వేరే పనే లేదు. ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం కూర్చుని మాటలు చెప్పుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ సరుకు అంతా ఏం చేయాలో అర్థం కాదు. మనం నష్టపోయామంటే ఈ బిజినెస్ పెట్టి బాగా లాస్ అయిపోయాము, ఎలాంటి ఉపయోగం లేదు. ఆ డీలర్ కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఎలాంటి సరుకు ఇచ్చావేంటి అని అడగడానికి కూడా అవకాశం లేకుండా చేసేసాడు మనోజు. ఎందుకంటే ఆ డీలర్ ఎవడో తెలీదు, ఏంటో తెలీదు, ఫోన్ నెంబర్ తప్ప ఆ డీలర్ షాపులు ఏమీ తెలీదు. ఇప్పుడు ఏం చేయాలో, సరుకు ఎలా అమ్ముడు చేయాలో, పెట్టిన పెట్టుబడి మొత్తం ఈ సరుకు మీదే ఉందాంటీ అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ప్రభావతికి పిచ్చ కోపం వస్తుంది. పిచ్చ కోపం వచ్చి ఇంకా మనోజ్నైతే చిత్త కొట్టుడు కొడుతుంది. కొట్టి నీకంతే ఇలాగే రా, నీకు అసలు ఏ వ్యాపారం చేత కాదు, మీ నాన్న 40 లక్షలు ఇస్తే పట్టుకెళ్ళి ఎవరు దేని చేతిలోనో పెట్టావు, పోనీ రోహిణి వాళ్ళ నాన్నని అడిగి డబ్బులు తీసుకొచ్చిస్తే అది ఎక్కడో పడే ఎవడికో ఇచ్చి మోసపోయావు. ఎందుకురా నీకు వ్యాపారాలు చేయడం? ఒక చోట ఉద్యోగం చేయడం రాదు, ఒక చోట వ్యాపారం చేయడం రాదు, ఇంకేమీ చేత కాదు. ఎలావరా నువ్వు బ్రతికేది? నిన్ను చూస్తుంటేనే నాకు చాలా కోపం వస్తుంది. నిన్ను ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంచేసావురా. ఇంకా నాశనం అయిపోయింది, ఇంకా నీ భవిష్యత్తు నాశనమే. ఇప్పుడు నీ 25 లక్షలు, మొన్న పంపించిన 5 లక్షలు ఇవన్నీ కూడా అంతా బూడిదలో పోసిన పన్నీరే. అసలు బుర్ర పనిచేస్తుందా లేదా నీకు? మొత్తం నీ జీవితాన్ని నాశనం చేసేసావు కదరా, అమ్మో అమ్మో అంటూ ఇంకా ప్రభావతి కాస్త తల పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అది కాదమ్మా, వాళ్ళు ఇలా చేస్తారని అని చెప్పాను కానీ చూడు మనోజ్, ఎవరైనా ఇలానే చేస్తారు, అది నువ్వు అర్థం చేసుకోవాలి. అయినా ఏంటో నీ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు. వెళ్ళి ఏ పని అయితే చేసుకోమంటే ఆ పని చేసుకో, వ్యాపారాలు అంటావు. వ్యాపారాలు అన్నవాడివి దగ్గరుండి వ్యాపారాన్ని చూసుకోవాలి, ఎదుటి వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది తెలుసుకోవాలి అని చెప్పనేసరికి, అమ్మా అలా కాదమ్మా, నేను ఏదో లాభం వస్తుందని అని చెప్పాను కానీ లాభం రావడం ఏంటా లాభం? అది ఒకసారి రోహిణికి చెప్పాలి కదా. రోహిణికి చెప్తే రోహిణి చూసుకుంటుంది కదా. నీకేమీ తెలియనప్పుడు రోహిణికి ఒక మాట చెప్తే తను చూసుకుని మేనేజ్ చేసుకుంటుంది కదా. అయినా ఎంప్లాయీస్ని తీసినప్పుడు నీ సొంత నిర్ణయం తీసుకున్నావు, ఇప్పుడు ఈ విషయంలో కూడా సొంత నిర్ణయం తీసుకున్నావు. ఇంకా ఇదంతా ఎప్పుడు తీరుస్తావు? వీళ్ళ అప్పు ఉంది, అదుంది, ఇదుంది, ఇవన్నీ ఎప్పటికి తీరుతాయి మనోజ్? అసలు కొంచెం కూడా ఆలోచించవా? తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు కదా. తెలిసిన వాళ్ళు లేకుండా ఇలా లాభాలు బాగా వస్తాయి కదా, తక్కువ పెట్టుబడి పెడితే ఎక్కువ వస్తుంది కదా అని ఆశపడ్డానమ్మా, అంతేగాని ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పాను. కానీ ఏది అనుకుంటే రాదురా, అన్నీ మనం ముందుగా ఊహించుకోవాలి. కష్టపడకుండా ఏది మన చెంతకు రాదు, అది అర్థం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఇదంతా కూడా బాలుకి తెలియకూడదు అని చెప్పాను. కానీ తెలియకుండా ఎలా ఉంటుంది అత్తయ్య? మనోజ్ వ్యాపారం దెబ్బతింది అన్న విషయం ఎందుకు బయటికి రాదు? ఖచ్చితంగా బయటికి వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ 30 లక్షలు పోయినట్టే అని చెప్పి ప్రభావతి కాస్త ఇంకా గోల పెడుతూ ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి ఇంకా ఇంటి దగ్గర సత్యం అయితే ఏంటి ప్రభా అలా ఉన్నావేంటి అని చెప్పాను. కానీ ఏం చేయమంటారు, ఏం చేయమంటారు, మీ సుపుత్రుడు అనగానే ఎవరు బాలునా అని చెప్పాను. కానీ కాదు మనోజ్. పొరపాటుగా అన్నట్టున్నావు ప్రభా, మనోజ్ నీ కొడుకేమో, మనోజ్ ఏం చేసినా గొప్పగా చేస్తాడు కదా, నీ గొప్ప సుపుత్రుడు అని చెప్పనేసరికి అది కాదండి అని చెప్పాను. కానీ ఏది కాదు ప్రభా, చెప్పు ఏం చేశాడో అనగానే మొత్తం దివాలా తీసింది మామయ్య.
తక్కువ నాణ్యత ఉన్న సరుకులను కొనడంతో ఇంకా అదన్నీ కూడా ఇరిగిపోవడంతో తీసుకువెళ్ళిన కస్టమర్స్ అందరూ కూడా రిటర్న్ చేసి మిగిలిన వచ్చిన లాభాలు అన్నీ కూడా ఎవరికి వాళ్ళు పెట్టిన పెట్టుబడి తీసుకుని వెళ్ళిపోయారు మామయ్య అని చెప్పనేసరికి అయ్యిందా మంచిది. తక్కువ కష్టపడంతో ఎక్కువ లాభాలు వచ్చేయాలని ప్రయత్నం చేస్తే ఇలానే ఉంటుంది. ఎందుకురా కష్టపడకుండా పని చేసి డబ్బులు సంపాదించేయాలని నీకు అంత ఆశ? కష్టపడకుండా పనిచేసిన డబ్బులు ఏమీ నిలబడవు తెలుసా? కష్టపడి చెమటోర్చిన డబ్బులు మాత్రమే నిలబడతాయి. అది గుర్తుంచుకో ముందు. నీకలా కష్టపడడం చేత కాదు, నీ దగ్గర డబ్బులు ఉండడం కూడా చేత కాదు. మొన్నటి వరకు ఏదో గొప్పగా దర్జాగా కూర్చున్నావు కదరా అంటూ మనోజ్ కూడా అనేసరికి లాభం వస్తుందని అనగానే అయ్యిందా, బాగా అయ్యింది. కూర్చుని సంపాదిస్తే లాభాలు వచ్చేస్తాయి అనుకుంటున్నావేంట్రా? అయినా డూప్లికేట్ సరికేటో ఒరిజినల్ సరికేంటో కూడా తెలుసుకోలేని అంత గొప్ప బిజినెస్ మ్యాన్వి. ఏమన్నావన్నయ్య, నేను బిజినెస్ మ్యాన్నా? బిజినెస్ మ్యాన్వే అయ్యుంటే ఖచ్చితంగా ఫర్నిచర్ ఏంటో దాని నాణ్యత ఎలా ఉందో తెలుసుకునేవాడివి. కొన్న వాళ్ళే పోతారు కదా అని అనుకున్నావు. కొన్న వాళ్ళు ఎక్కడికి పోరు, కొన్న వాళ్ళు కొన్న చోటకే తీసుకుని వస్తారు. పైగా ఏమన్నా ఊరంటొచ్చినవా, ఇంటికొచ్చి మరీ కొనుక్కున్నవి. సో అందరూ ఇళ్ళకొచ్చి కొనుక్కుని తీసుకుని వెళ్తూ ఉంటారు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా అందరూ కూడా మనోజ్కి ఎలా జరగడం, ఎప్పుడు మనోజ్ బద్దకస్తుడు, బద్దకస్తుడికి ఇలాగే జరుగుతుంది అంటూ మాట్లాడుకుంటారు. ఇంకా అలా మాట్లాడుకునేసరికి ఇంకా ప్రభావతికి మాత్రం మనోజ్ మీద పిచ్చ కోపంగా ఉంటుంది. రోహిణికి కూడా కోపంగా ఉంటుంది. కోపంగా ఉండడంతో ప్రభావతి ఆల్రెడీ మనోజ్ని కొట్టేసింది కదా, ఇంకా రోహిణి చాలా కోపంతో రగిలుతుంది. మరో పక్క కొడుకుని చూసి రావాలి అని చెప్పి ఆతృత కూడా ఉంటుంది. ఉండేసరికి ఎక్కడికి వెళ్తున్నావు రోహిణి అని చెప్పాను కానీ, ఏమీ లేదత్తయ్య, ఒక క్లయింట్ని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను అని చెప్పాను కానీ, మనోజ్ని డ్రాప్ చేయమని చెప్పు అనేసరికి అవసరం లేదత్తయ్య, నేను ఒక్కదాన్ని వెళ్ళగలను, ఎందుకు మనోజ్ నాతో రావడం, ఈ పెట్రోల్ ఖర్చులైనా మిగిలితే బాగుంటుంది కదా, లేదంటే అది కూడా చాలా కష్టమై ఉండేది కదా అని చెప్పి ప్రభావతి కాస్త అనేసరికి మనోజ్కి తిండి పెట్టకుండానే అక్కడి నుంచి పంపించేస్తారు. ఇంకా మా రోహిణి అయితే గదిలోకి వెళ్ళిపోతుంది. మీనా శృతి అయితే అయ్యో పాపం ఎలా జరగడం ఏంట్రో శృతి అని చెప్పాను కానీ, వ్యాపారం బాగుంటుంది కదా, మసాలాలు తయారు చేసి ప్యాక్ చేద్దాము, చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. మరి మనోజ్ వ్యాపారం పూర్తిగా దెబ్బతిన్నట్టేనా? వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.